వైసీపీ పరువు తీశారు భూమన కరుణాకర్ రెడ్డి అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకు అంటే ఆయన ఆ మహావిష్ణువు విగ్రహాన్ని శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో, అది కూడా ఒక మద్యం సీసాలు తాగే చోట, మద్యం తాగే చోట, మలమూత్ర విసర్జనలు చేసే చోట పడేశారు అనేది. వాస్తవానికి వీళ్ళు ఇచ్చిన క్లారిటీ ఏంటి, అది 20 ఏళ్ళ నుంచే అక్కడ ఉంది అనేది వీళ్ళు చెప్పిన మాట. అప్పట్లో అది శనీశ్వర విగ్రహం, అది ఆ విగ్రహం చెక్కడంలో కూడానట వాళ్ళు అంటే అసలు రూపానికంటే వేరే రూపాన్ని ఏదో చెక్కారు, అంటే దానికి శంకు చక్రాలు ఇవన్నీ పెట్టి అనేది. అది యాక్చువల్గా అలా చేయకూడదు. అంటే శనీశ్వర విగ్రహం ఎలా తయారు చేయాలి అలా చేయాలి తప్ప వెంకటేశ్వర స్వామికి ఉండే శంకు చక్రాలను తీసుకెళ్ళి ఆ విగ్రహానికి పెట్టి చేశారు, అది అపచారం అనేది కొంతమంది చెప్తున్నమాట. అది ఎంతవరకు వాస్తవం నాకైతే దాని మీద అవగాహన లేదు, ఎందుకంటే ఇక్కడ దేవుళ్ళ విషయంలో నోటుకొచ్చినట్టయితే మాట్లాడేయకూడదు కాబట్టి చెప్తున్నా. అందులో ఏమన్నా తప్పు ఉంటే ఆయన నన్ను శిక్షిస్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ విగ్రహాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలి అని అనుకోవడం ఖచ్చితంగా వైసీపీ పరువు తీయడమే. వైసీపీ ఇప్పుడు వైసీపీకి మైలేజ్ రావాలి అంటే ప్రజల నుంచి వ్యతిరేకత రావాలి తెలుగుదేశం పార్టీ మీద అనుకుంటే చాలా టాపిక్సే ఉంటాయి, వాటి మీద దృష్టి పెట్టండి. చాలా టాపిక్స్ ఉన్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ విగ్రహం దగ్గరికి వెళ్ళే బదులు కడప వచ్చి ఆ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి సెల్ఫీ ఛాలెంజ్ చేస్తారండి. 4 మెడికల్ కాలేజీలు రెడీ అయ్యారన్నారు కదా, 4 మెడికల్ కాలేజీలు చుట్టూ తిరగండి రాయలసీమలో, తిరిగి అక్కడి నుంచి ఇదిగో మేము కట్టిన మెడికల్ కాలేజ్ ఇదని మొత్తం గదులు గదులు చూపించండి. ఒక కాలేజీలో ఆల్రెడీ డొనేషన్ తీసుకున్నారు, ఫీజులు కట్టించుకున్నారు, చదువుకుంటున్నారు, అక్కడ విద్యార్థులతో మాట్లాడించండి, ఎంత తీసుకున్నారు, ఎంత తీసుకుని వచ్చారు, అది కదా చేయాల్సినవి చాలానే ఉన్నాయి. అలాగే 1500 ఇవ్వట్లేదు, దాని గురించి మాట్లాడండి ఆడబిడ్డనిది. ఇంకా చాలా అంశాలే ఉన్నాయి. నిరుద్యోగులను అందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో ఉద్యమం చేయించండి, నిరుద్యోగులు తేదీ మాకు ఇస్తానన్నది ప్రభుత్వాన్ని నిలదీయండి. ఇలాంటివి చాలా ఉన్నాయి. నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించాలి అనుకుంటే దేవుళ్ళని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడం ఏంటి? దేవుడి విగ్రహం చూపించి అది మన గోశాల గురించి చేశారు, అందరూ మెచ్చుకున్నారు. గోశాలలో గోవులు ఆవులు చనిపోతున్నాయి, వాళ్ళకి సరైన పోషకాహారాలు అందట్లేదు అని చేశారు. ఓకే, వాస్తవం కాదు, కొంత వాస్తవం ఉండొచ్చు, కొంత అందులో కూడా రాజకీయం ఉండొచ్చు, దాని మీద ఎవరు విమర్శించలేదే. కానీ ఇది మరీ అపచారం కదా, మరీ దారుణం కదా. ఎప్పుడో విగ్రహాన్ని ఆయన కూడా అక్కడ టీటీడీ చైర్మన్గా పనిచేశారు, తిరుపతికి సంబంధించిన వాసి ఆయన కూడా నిజాయితీకి నిలువుటద్దం భూమన కరుణాకర్ రెడ్డి అంటారు. కానీ ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నారు వైసీపీ పరువు తీయడానికి కాకపోతే అనేది ఇప్పుడు ఆ పార్టీలోనే చర్చించుకుంటున్నారట.